స్టార్ట్ చేయమంటారా మేడం?
స్టార్ట్ చేయండి.
ఇంతటి అద్భుతమైన ధ్యానం అందించిన బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గురువు గారికి స్వర్ణమాలమ్మకు ఆత్మ ప్రణామాలు. రోజు మనకు ఎంతో జ్ఞానాన్ని అందిస్తున్న రాఘవరావు సార్ గురువు గారికి, రాజ్యలక్ష్మి మేడం గురువు గారికి ఆత్మ ప్రణామాలు. జూమ్లో పాల్గొన్న ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. నా పేరు శైలజ, నేను తెనాలి నుండి మాట్లాడుతున్నాను. మరి మనము రోజు ధ్యానం చేస్తూ ఎంతో జ్ఞానాన్ని పొందుతున్నాము. ఈరోజు రాఘవరావు సార్ రాసిన ధ్యాన శాస్త్రం అన్న పుస్తకం నుండి ఏలిన నాటి శని అన్న టాపిక్ తీసుకున్నాను. మొన్న డిసెంబర్లో జరిగిన రీసెర్చ్ క్లాసులో సారు 30 పాయింట్స్ చెప్పారు. వాటిలో ఒక పాయింట్ ఇది, ఏలిన నాటి శని. నవగ్రహాలలో ఏడవ వాడైన వాడు శని. సూర్యుడు, ఉష వీరికి యముడు, యమి అనే ఇద్దరు పిల్లలు పుడతారు. ఆ తరువాత సూర్యుడు వేడి భరించలేక ఉష తపస్సు చెయ్యాలి అనుకుంటుంది. మరి యముడు, యమి చిన్న పిల్లలు, వారిని చూసుకోవటం కోసం ఉష తన నీడ నుండి ఛాయను సృష్టిస్తుంది. మరి యముడు, యమి వారి ఆలనా పాలన చూసుకోమని ఛాయకు అప్పగించి ఉష తపస్సు కోసం వెళ్ళిపోతుంది. ఆ తరువాత సూర్యుడికి ఛాయకు శని పుడతాడు. మరి జాతకాల మీద నమ్మకం ఉన్నవారు తమ జీవితంలో కష్టాలు వచ్చినా, సమస్యలు వచ్చినా ఏలిన నాటి శని కారణం అనుకుంటారు. శని ప్రభావం వల్లే కష్టాలు వచ్చాయి అనుకుంటారు. తమ జీవితంలో శని ప్రవేశించాడు అనుకుంటారు. శని దృష్టి వారి మీద పడింది అనుకుంటారు. అందుకే కష్టాలు అని భావిస్తారు. అలా భావించడం వల్ల ఆ శని ప్రభావం పోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తారు. శని చుట్టూ ప్రదక్షిణాలు చేస్తారు, దానాలు చేస్తారు, పూజలు చేస్తారు, శని రక్షా కవచాలు వేసుకుంటారు. అలా చేస్తూ శని ప్రభావం నుండి బయటపడటానికి ప్రయత్నిస్తారు. కానీ కొంచెం ఆలోచిస్తే కష్టాలకు కారణం తెలుస్తుంది. ఏలిన నాటి శని అని ఎందుకన్నారో అర్థమవుతుంది. కష్టాల నుండి ఎలా బయటపడాలో తెలుస్తుంది. ఏలిన నాటి శని అంటే గతంలో తాను చేసిన పాపం అని అర్థం. అంటే మన పాపాలే శనిలా పట్టుకుంటాయన్నమాట. శని ప్రభావం వల్ల కష్టాలు వచ్చాయంటే గతంలో చేసిన పాపాలు పండటం వల్ల వచ్చిన కష్టాలు అని అర్థం. శని ప్రవేశం అంటే పాపాలు అనుభవించే సమయం వచ్చిందన్నమాట. అందుకే కష్టాలు ప్రారంభమయ్యాయి అంటే తప్ప వేరే కారణం లేదు. మన పాపాలే మనకు శని అని గుర్తుంచుకోవాలి. శని వస్తే కష్టాలు రావు, పాపాలు చేస్తేనే కష్టాలు వస్తాయి. కానీ దానినే మనం శని అని అనుకుంటున్నాము. ఏలినాటి శని నడుస్తుంది నాకు, అందుకే ఈ కష్టాలు, ఈ పోలీసు కేసులు, కోర్టు చుట్టూ తిరగటం అని చెప్తారు. కొంతమంది నాకు శని దశ నడుస్తుంది, అందుకే నేను చాలా డబ్బులు నష్టపోయాను అని చెప్తారు. కొంతమంది నాకు శని దశ నడుస్తుంది, అందువల్లే నాకు ఆరోగ్య సమస్యలు, నా కాలు విరిగి మంచంలో ఉన్నాను అని చెప్తారు. కానీ కర్మ సిద్ధాంతం ప్రకారం మరి మనం ఆలోచిస్తే అర్థమవుతుంది. ఇప్పుడు ఈ ఏలినాటి శనిలో నేను నా చుట్టూ జరిగినాయి, మా బంధువుల్లో జరిగినాయి ఆ విషయాలే నేను ఈ క్లాస్ ప్రాక్టీస్ అయ్యేటప్పుడు కొంచెము విచారణ చేస్తే, కొంచెం ఆలోచిస్తే నాకు అర్థమైంది. వాళ్ళు శని ప్రభావం వల్ల నాకు ఈ సమస్యలు అనేవాళ్ళు, కానీ వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఫస్ట్ ఎలా ప్రవర్తించింది అన్నది అర్థమైతే నాకు ఓ కర్మ సిద్ధాంతం ప్రకారం ఇలా వాళ్ళకి జరిగిందని అర్థమైంది. మరి పోలీస్ కేసులు అంటే మరి ఒక అతను పెద్ద కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. జాబ్ చేస్తుంటే ఒకరోజు ఆ మేనేజర్ కొడుకుతో బయటకు వెళ్ళాడు. బయటకు వెళ్తే ఆ మేనేజర్ కొడుకు కారులో ఈతను ఉన్నాడు. ఆ అబ్బాయి యాక్సిడెంట్ చేశాడు. ఒక అతను చనిపోయాడు. చనిపోతే మరి ఆ అబ్బాయికి జైలు శిక్ష పడిద్ది. ఇది ఇప్పుడు జరిగిన సంగతి కాదు, ఇది వరకు రోజుల్లో సీసీ కెమెరాలు ఉండేవి కాదు కదా. మరి ఆ అబ్బాయికి జైలు శిక్ష పడుతుంది. మరి ఆ కంపెనీ మేనేజర్ ఏం చేశాడంటే, మరి నువ్వు పక్కన ఉన్నావు కదా, మరి నీ సాక్ష్యమే కరెక్ట్ అవుతుంది, మా అబ్బాయి కారు కింద కాదు పడింది అని అలా అబద్ధం సాక్ష్యం చెప్పు, నీ కోటి రూపాయలు ఇస్తానన్నాడు ఆయన. సరేలేని ఈ కంపెనీలో జాబ్ చేసే అతను ఆ కోటి రూపాయలు తీసుకొని అబద్ధం సాక్ష్యం చెప్పాడు. సరే, తర్వాత కొన్ని రోజులకి ఏం జరిగిందంటే, ఇక్కడ ఆయన జాబ్ చేసే ఆయన కొడుకు కారులో వెళ్తుంటే పోలీసులు ఉన్న వ్యాన్ గుద్దేశాడు. మరి అలా వ్యాన్ గుద్దేసేసరికి మరి అసలే అంతమంది పోలీసులు ఉన్న వ్యాన్ అంటే ఇంకా ఆ జైలు శిక్ష ఎంత కఠినంగా ఉంటది. మరి ఆ కొడుకు కోసం పోలీసుల చుట్టూ కోర్టుల చుట్టూ తిరిగాడు ఆయన. కానీ ఏమనుకుంటాడు, నాకు ఈ శని ప్రభావం వల్ల ఇలా జరిగింది అనుకున్నాడు ఆయన. కానీ అంతరార్థం ఏంటంటే కర్మ సిద్ధాంతం ప్రకారం ఆయన చేసిన తప్పుకి శిక్ష పడింది, పాపం పండింది కాబట్టి శిక్ష అనుభవిస్తున్నాడు. మళ్ళీ కొంతమంది నాకు శని ప్రభావం వల్ల చాలా డబ్బులు పోయినాయి అంటారు. ఈ మాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు. అతను వాళ్ళ తమ్ముడికి తండ్రి ఇద్దరిని చెరో సగం తీసుకోమంటే మరి అలా చేయకుండా తన తమ్ముడికి 100 గజాలు ఇచ్చి ఆయన 1000 గజాలు మంచి సెంటర్లో ఉంచుకున్నాడు. ఏంటంటే ఆ తండ్రి చేత అలా రాయించేసుకున్నాడు ఆయన. మరి ఆ తండ్రికి మా చివరి టైంలో వాళ్ళకి ఏంటన్నది తెలియదు కదా, కాగితాలు తెచ్చేసి అలా రాయించుకున్నాడు. ఆయనకేమో 1000 గజాలు రాయించుకున్నాడు, తమ్ముడికేమో 100 గజాలు రాయించాడు. సరే, ఇంకా ఆ తమ్ముడు ఆ 100 గజాల్లోని ఇల్లు కట్టుకొని షాప్ పెట్టుకొని ఎలా అలా పిల్లల్ని చదివించుకుంటున్నాడు. ఆ పిల్లలకి చదువుకు అవసరమైన ఏదైనా ఆ అన్నయ్య ఏ రోజు సహాయం చేయలేదు, ఏ రోజు సహాయం చేయలేదు. మరి తర్వాత అతను ఆ 1000 గజాలు అమ్మేసి ఏదో పెద్ద బిజినెస్ పెట్టాడు, బాగా కోట్లలో లాభం ఉంటుందని. కొన్నాళ్ళు బాగుంది, ఆ తర్వాత వ్యాపారం అంతా నష్టపోయింది, మొత్తం లాస్ అయిపోయారు వాళ్ళు. కానీ ఆయనేమో శని ప్రభావం వల్ల శని దశ వచ్చింది నాకు, అందుకని ఇట్లా నేను ఇంత డబ్బు నష్టపోయాను, నాకు ఈ బాధలు అని చెప్పాడు ఆయన. మరి ఇది కూడా శని దశ వచ్చింది, నాకు ఆరోగ్యం బాగోలేదు, నా కాలు ఇరిగింది అని చెప్తారు. కానీ సార్ చెప్తారు కదా, లెగ్ పీసులు అంటే ఎంతో ఇష్టం, చక్కగా తినేటప్పుడు శుభ్రంగా తింటారు. మరి కర్మ అనుభవించాల్సి వచ్చినప్పుడు ఆ భగవంతుడు నాకే కష్టాలు పెట్టారంటాడు. మరి అట్లానే కాళ్ళు ఇరుగుతాయి. కానీ ఈ అజ్ఞానంలో ఉన్న మానవులు జ్ఞానం తెలియక నాకు శని ప్రభావం వల్ల ఆరోగ్యం పాడైపోయింది, కాలు ఇరిగిపోయింది అని చెప్తారు. మరి మానవుడికి లోభత్వం, ఈర్ష్య, అహంకారం ఇవి అస్త్రాల్లాంటివి. మరి ఇలాంటి వారికి శని వారిని బట్టి ఎలా ఉండాలో నేర్పుతాడు. ఇది కూడా మా బంధువుల్లో జరిగిందే. లోభత్వం. మా బంధువుల్లో ఒక అతను అసలు ఎవ్వరికీ సహాయం చేసేవాడు కాదు. ఆఖరికి వాళ్ళ అక్కయ్య కూడా కొంచెం ఆయన హాస్పిటల్లో జాబ్ చేసేవాడు. అయితే వాళ్ళ అక్కయ్య వాళ్ళు ఉండాల్సి వచ్చింది హాస్పిటల్లో. ఇక్కడ టిఫిన్ తినలేకపోతున్నాను, కొంచెం మీ ఇంటికాంచి టిఫిన్ తెచ్చిపెట్టన్నా అక్కయ్యకైనా కూడా అంత టిఫిన్ కూడా తెచ్చిపెట్టాల. ఎవ్వరికి ఏ రోజు హెల్ప్ చేసేవాడు కాదు, ఏ సహాయం చేసేవాడు కాదు. అంత లోభత్వంతో ఉండేవాడు, అంత పిసినారిగా ఉండేవాడు ఆయన. చివరికి ఏమైంది? భార్య చనిపోయింది, ఉన్న ఒక్క కొడుకు అమెరికాలో ఉన్నాడు. మరి బంధువులు ఆయన్ని చూడటానికి వెళ్తే ఎంత అసలు ఆనందపడిపోయేవాడు ఆయన. మరి ఆయన పాపం పండింది కాబట్టి అలాంటి కష్టాలు వచ్చాయి. ఈర్ష్య, ఇది కూడా మా బంధువుల్లోనే ఒకళ్ళు ఉన్నారు. నేనే బాగుండాలి, ఎదుటి వాళ్ళు నాశనం అయిపోవాలి, ఎదుటి వాళ్ళు సంపాదించుకోకూడదు, నేనే బాగుండాలనుకునేవాడు ఆయన. అసలు వాళ్ళకి ఒక బజార్ బజార్ వాళ్ళకి ఇళ్ళు ఉన్నాయి. ఏం జరిగింది మరి? ఆ ఈర్ష్య, ఆయనే బాగుండాలి, ఇతరులు పోవాలి పోవాలని తిట్టుకుంటా ఉండేవాడు. చివరికి ఆయనకే వ్యాపారంలో నష్టం వచ్చి అసలు ఐపీ పెట్టేసి ఊరొదిలే వెళ్ళిపోయాడు. మరి ఈర్ష్య, ఇంకా అహంకారం, ఇది కూడా చూస్తుంటాం కదా. మరి మొన్నటిదాకా జగన్ పార్టీ ఉంది ఈ ఆంధ్రాలో. అప్పుడు ఉన్నప్పుడు వాళ్ళు అన్ని తప్పుడు పనులే. వాళ్ళు ఏదన్నా ఇలా తప్పు చేస్తున్నారు, ఇలా మాకు ఇవ్వాల్సిన జీతాలు ఇవ్వట్లేదు అని ఏదైనా మాట్లాడితే వాళ్ళ మీద కేసులేసి వాళ్ళని జైల్లో పెట్టి వాళ్ళని ఎంత హింసించారు. అహంకారం, నేను పదవిలో ఉన్నాను, ఎంత నేను సార్ కూడా చెప్తారు కదా, నువ్వెంత నీ బతుకెంత అని తిడతారు, అంత అహంకారంతో ఉంటారు అని. ఏమైంది? ఇప్పుడు చంద్రబాబు గెలిచాడు, వాళ్ళు ఓడిపోయారు. ఇప్పుడు మరి వాళ్ళు ఊరుకుంటారా? వీళ్ళు కూడా ఏదన్నా తప్పు చేసినప్పుడు వాళ్ళని జైల్లో పెట్టి వాళ్ళు చేయాల్సినవన్నీ చేపిస్తున్నారు. మరి అహంకారం పోతే పాపం పండినప్పుడు ఎవరికి అలాంటి శిక్ష వేస్తే అలాంటి శిక్ష వాళ్ళు అనుభవిస్తారు. మరి కష్టాలు పోవాలి అంటే పాపాలు పోవాలి, పాపాలు పోవాలంటే ధ్యానం చెయ్యాలి. అంతే తప్ప ప్రదక్షిణలు, దానాలు, పూజలు చేస్తే కష్టాలు పోవు. అందుకని ధ్యానం చెయ్యాలి, కష్టాలను అధిగమించాలి. అలాగే శని ప్రభావం పోయింది, కష్టాలు పోయాయి అంటారు. అంటే అనుభవించవలసిన పాపాలు అనుభవించేశారు, అందుకని కష్టాలు పోతాయి. శని కానీ ఈ అజ్ఞానంలో ఉన్న మానవులు మా అనుభవించాల్సింది అనుభవించా, మా కర్మ తీరిపోయింది అనుకోరు, మాకు శని ప్రభావం పోయింది అనుకుంటారు.
అలాగే గురుడు ప్రవేశించాడు, మంచి రోజులు వచ్చాయి అనుకుంటారు. ఇది కూడా గతంలో వారు చేసిన పుణ్యం అనుభవించే కాలం రావడమే. దీనిని గురుడు ప్రవేశం అంటారు. ఏది ఏమైనా జాతకాలను బట్టి జీవితం ఉండదు. మానవుడు చేసుకున్న పాప పుణ్యాలను బట్టే జీవితం ఉంటుంది. మరి మేము చిన్నప్పుడు చాలా కష్టాలు పడ్డాము. మా మ్యారేజ్ అయ్యాక మా వారు బిజినెస్ పెట్టుకున్నారు, కోట్లు సంపాదించారు. నాకు అర్థమయ్యేది కాదు. నేను ఈ ధ్యాన మార్గంలోకి వచ్చే వరకు ఓహో చిన్నప్పుడు అన్ని కష్టాలు పడ్డాలంటే నాకు చాలా ఏదో పాపాలు ఉన్నాయి, పాపకర్మలు ఉన్నాయి, అందుకని అనుభవించాను. తర్వాత ఏదో పుణ్యం ఉంది కాబట్టి ఇట్లా నాకు అన్ని భోగాలనుకున్నాను. కానీ ఈ ధ్యాన మార్గంలోకి వచ్చాక సార్ చెప్పే క్లాసును బట్టి నాకు అర్థమైంది. నేను గత జన్మలో ఫస్ట్లో ఎవరికి ఏ దానాలు చేయలా, సేవలు చేయలా, సహాయం చేయలేదు కాబట్టి అలా ఉంది. తర్వాత అందరికీ దానాలు చేశాను, సేవ చేశాను, నా బాగా పుణ్యం చేసుకున్నాను కాబట్టి నా జీవితం ఇలా ఉందని ఈ సారు మేడం చెప్పిన క్లాసులను బట్టి నాకు అర్థమైంది. అందుకని అన్నిటికంటే గొప్పదైన ధ్యానం చెయ్యాలి. ధ్యానం చేస్తే మనసు శుద్ధి అవుతుంది. మనసు శుద్ధి అవుతే ఏది చెయ్యాలో ఏది చెయ్యకూడదో తెలుసుకుంటాము. అప్పుడు సృష్టి ధర్మాలు నియమాలు అనుసరించి నడుచుకుంటాము. మరి తీవ్రంగా ధ్యానం చెయ్యాలి. ధ్యానం చేసి జ్ఞానం పొందితేనే మానవుని జీవిత లక్ష్యం నెరవేరుతుంది. మేడం టైం ఉందంటే ఇంకొకటి కూడా టాపిక్ చెప్తాను, చిన్నదే.
రిలేటెడ్ గా ఉంటే చెప్పండి మేడం, లేదంటే ఈ టాపిక్ రిలేటెడ్ గా ఉన్న టాపిక్ అయితే చెప్పండి, కంటిన్యూ.
ఆహా, అది ఇంకొకటి. భగవంతుడు అంటే పుస్తకంలో భావనే భగవంతుడు చూస్తాడు.
అట్లయితే చాలు మేడం.
సరే మేడం, సరే మేడం. నాకు ఇంతటి గొప్ప అవకాశాన్ని ఇచ్చిన గురువులకు, ఆత్మ బంధువులకు.